గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Janasena దర్శి నాయకులు గరికపాటి వెంకట గారు. ఆయన ఇక్కడికి ముందే సంక్రాంతి వేడుకను తీసుకొచ్చేసారు దర్శి ప్రజల కోసం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
యా, చూస్తున్నాం, ఎందుకంటే గతంలో చూశాను నేను 24th మీరు చేసినటువంటి క్రిస్మస్ వేడుకలు కావచ్చు, ఇప్పుడు ఎడ్ల పందాల విషయం కావచ్చు, మాకు ముందే పండగ వచ్చేసిందని చెప్పి మీ దర్శి వాసులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడూ కూడా మేము ఇలా చూడలేదు. అంత మంచి కార్యక్రమాన్ని ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంకి నిజంగా వెంకట గారికి హ్యాట్సాప్ చెప్తున్నాం అని చెప్పేసి ఏరియాలో ప్రజలందరూ చెప్తా ఉన్నారు. ఎందుకు ఇలాంటి ఆలోచన మీలో వచ్చింది అసలు?
ఇది ముఖ్యంగా సంస్కృతులను కాపాడటం అనే Janasena సిద్ధాంతంలో భాగంగా తెలుగుదేశం Janasena నాయకులు కార్యకర్తలు అందరి సహకారంతో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు దర్శిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఆఖరి రోజు, మొత్తం 4 రోజుల పోటీలు 6, 7, 8, 9. మన రెండు రాష్ట్రాల్లో ఉన్న హైయెస్ట్ నెంబర్, ఎక్కువ నెంబరు 110 జతలు పాల్గొన్నాయి ఈ పందాల్లో. దానికి సంబంధించి వచ్చిన కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతు సోదరుల మిత్రులకి, ఎడ్ల యజమానులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
ఏదో పోటీలు పెట్టామంటే చిన్న చిన్న 10,000 20,000 గిఫ్ట్లు ఇచ్చి పంపించడం కాకుండా రైతులకు అవసరమైనటువంటి ట్రాక్టరు, రైతులు చాలా ప్రిస్టీజియస్ గా భావించేటువంటి బుల్లెట్ చాలా బాగా, అంటే ఊర్లలో చాలా బాగా తీసుకుంటారు, బుల్లెట్ ని బాగా వాడతారు, తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బుల్లెట్ మీద వెళ్ళడాన్ని. సో ఇలాంటి వాటిని మీరు 1.5 lakh gift money, తర్వాత పార్టిసిపేట్ చేసిన ప్రతి ఎద్దుల జతకి కూడా 6,000 తక్కువ కాకుండా ఇచ్చి పంపించారు. దాదాపు 30 నుంచి 40 వేల మందికి ప్రతిరోజు కూడా మీరు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఫుడ్ కావచ్చు, లేకపోతే వాటర్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయటం అనేది మామూలు విషయం కాదు అసలు.
ఇది ముఖ్యంగా ఏంటంటే దీనికి తెలుగుదేశం Janasena కార్యకర్తలు నాయకులు అందరి సపోర్ట్ ఉంది. ప్రతి ఊరు నుంచి, మండలాల నుంచి అందరూ వచ్చి మాతో నిలబడి మగళ్ళు వర్క్ చేశారు. ముఖ్యంగా ముందు మేము కూడా రోజుకి 5,000 10,000 మంది ఎక్స్పెక్ట్ చేసాం, 5,000 10,000 మంది. ఎప్పుడైతే కార్యకర్తలు ప్రజలు ఉవ్వెత్తున ఈ గవర్నమెంట్ మీద ఉన్న అవినీతి అలా కావచ్చు, ఆ రైతులకు సంబంధించి ఉన్న వ్యతిరేకత కావచ్చు, దానికి సంబంధించి విపరీతంగా జనాలు వచ్చి నిలబడ్డారు మాకు వెన్నుదన్నుగా.
మీ ప్రోగ్రామ్ చూసి ఇప్పుడు మీ ప్రత్యర్థి నాయకులంతా కూడా రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని, సేమ్ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది.
తప్పేం లేదండి, ఎడ్ల పందాలు ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే మనం ఏంటంటే జాతీయ స్థాయిలో పెట్టాము. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు మన దగ్గరికి. మన వాళ్ళు ఎవరు పెట్టుకున్నా తప్పేం లేదు, అందరికీ ఏదైనా రైతులకి ఆనందం కలిగించే విషయం అయితే మనం దాంట్లో పాలు పంచుకోవడానికే నేను ఇష్టపడతాను.
మీకు తెలుసా, ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు రైతులతో నేను చాలా మందితో మాట్లాడాను. వాళ్ళందరూ ఏమి టీడీపీ Janasena నాయకులు మాత్రమే కాదు, ఇందులో మీ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అంటే ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ పోటీలు జరగటం అనేది నిజంగా మీరు ఒక మంచి విషయానికి నాంది పలికారు.
అవును, అవునండి. అంటే రైతుల్లో నేను పార్టీ చూడను, నేను రైతు బిడ్డని. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అనేది రైతుల పండగ. రైతు పంట చేతికి వచ్చే రోజు అందరూ ఫ్యామిలీ తోటి ఆనందోత్సవాలతో ఉండాలనేది నా చిరకాలు ఎప్పటి నుంచో అనుకుంటా ఉంటాను. అమెరికాలో ఉన్నా కూడా సంక్రాంతి అంటే ఇది రావాలనేది. దానికి సంబంధించి ఈ ప్రత్యేకంగా రైతులు ఇప్పుడు రాయలసీమకు సంబంధించిన రైతులు అందరూ వస్తా ఉన్నారు. అన్ని పార్టీలకి అతీతంగా మనం వాళ్ళందరినీ సత్కరించాము. ప్రతి రైతుని మేము సత్కరించి 10,000 రూపాయల కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
అదేవిధంగా పోటీలో గెలిచిన రైతుకి సంబంధించి సీనియర్ విభాగంలోనేమో tractor Mahindra 475 tractor, category విభాగంలోనేమో రాయల్ ఎన్ఫీల్డ్ ఇవ్వడం జరిగింది. రైతు అనేది ఒక పెద్ద రైతు, ఎడ్లున్న రైతుకి ఒక రాయల్ ఎన్ఫీల్డ్ అనేది ఒక చిహ్నం.
యా,
వాళ్ళు వెళ్తా ఉంటాం వస్తా ఉంటాం. అదేవిధంగా ట్రాక్టర్ అనేది ఒక రైతుకి ఎప్పుడు 24 గంటలు ఇంట్లో ఉంచుకునే పరిస్థితి. అందువల్ల రెండు ప్రైజులు పెడతాం జరిగింది.
కానీ గ్రేట్ అండి, ఎందుకంటే చాలా అతి తక్కువ సమయంలోనే మీరు ఇక్కడ దర్శి ప్రజల గుండెల్లోకి చేరిపోయారు. ఎక్కడ చూసినా గరికపాటి వెంకట్, గరికపాటి వెంకట్ అని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా మీ పేరు తలుస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ వేడుక చేసినా కూడా ఇంత గొప్పగా అయితే గతంలో ఎప్పుడూ చూడలేదు. ఈసారి వెంకట గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటివి మాకు అంటే మా ఏరియాకి సంబంధించినవే. నేను ఇందాక ఒకరితో మాట్లాడాను, కూకట్పల్లి నుంచి వచ్చారంట. ఎందుకు వచ్చావు నువ్వు కూకట్పల్లి నుంచి ఇక్కడికంటే అతని దర్శే అంట. అంటే ఇక్కడే ఓటు కూడా ఇక్కడే ఉంది, బట్ ఈ కార్యక్రమాలు మీరు చేస్తున్నారని తెలిసి చూసేందుకు వచ్చాను అని చెప్తున్నాడు అతను.
అవునండి, తప్పకుండా అండి. ఇప్పుడు నాకున్న మిత్రుల్లో ఫ్రెండ్ సర్కిల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రులందరి సహకారంతో దర్శిని ప్రపంచవ్యాప్త ఖ్యాతి గడించాలనేది నా కోరిక. ఇక్కడ ఏంటంటే కనీసం ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, అదేవిధంగా సాగునీరు తాగునీరుకి ఎంతో ఇబ్బందులు ఉన్నాయి. అది ఉద్యోగ అవకాశాలు, విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి నా మిత్రుల సహకారంలో అమెరికాలో ఉన్న బయట అన్ని దేశాల్లో ఉన్న మిత్రుల సహకారంతో నేను ఇక్కడ దర్శిని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నేను చెప్తా ఉన్నాను. దానికి సంబంధించి హైదరాబాద్ లో ఉన్న, బెంగళూరులో చేస్తున్న IT people, ఎంతో మంది IT ఉద్యోగులు ఈ రోజు ఎడ్ల పందాలు చూస్తే చాలా రోజులు అవుతుంది, ఈ రోజు మనోదర్శిలో జరుగుతా ఉందని చెప్పి చాలా మంది వచ్చారు.
అవును
అసలు అది నేను చాలా ఆనందంగా ఉంది వాళ్ళందరినీ కలవటం కూడా.
అవును, ఇంత వేలాది మంది, చాలా ఇంత భారీ స్పందన లభించింది మీకు నిజంగా.
అవును,
అందరూ మిమ్మల్ని హక్కును చేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి కార్యక్రమాలతో. ఎందుకంటే రైతులకు, తర్వాత ఎవరైతే యువత ఉంటారో వాళ్ళందరికీ దగ్గర అయ్యేటువంటి లేడీస్ కూడా వచ్చారండి.
ఈ ఏదో తిరునాళ్ళు చూసినట్టు మా ట్రాక్టర్లో లేడీస్ రావటం నాకు నిద్ర పట్టే పరిస్థితి లేదు.
అవును,
అందరూ మా ఊరు రావాలి, మా ఇంటికి రావాలనే పరిస్థితి ఉంది.
యా,
తప్పనిసరిగా Janasena తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరి సహకారంతో ప్రతి ఊరు ప్రతి ఇల్లు డోర్ టు డోర్ అందరినీ కలవాలని నా కోరిక.
అది వెరీ బెస్ట్ అండి. ఒకసారి ఎడ్ల జత దగ్గరికి వెళ్దాం రండి.
Thank you అండి. తప్పకుండా.